హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, స్వామి శరణమయ్యప్ప. నేను మీ బీవీఆర్ రావుని. I Bomma వెబ్సైట్ నిర్వాహకుడు ఈమంది ravi కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఇప్పటికే రెండు రోజుల custody లో ఆయన కీలక విషయాలను వెల్లడించాడట. మేము రాబట్టామని పోలీసులు చెప్తున్నారు. అయితే ఇవాళ ఇవాళంటే నిన్న మూడో రోజు custody లో భాగంగా అధికారులు అతన్ని విచారించారు. అయితే I Bomma ravi అధికారులకు ఏమాత్రం సహకరించలేదని తెలుస్తుంది. మూడో రోజు విచారణలో భాగంగా ఏకంగా సీజీ సజ్జనార్ రవిపై ప్రశ్నలు కురిపించారు. అయితే వాటికి పొంతనలేని సమాధానం చెప్పినట్లు స్పష్టమవుతుంది. ఏంటంటే I Bomma వెబ్సైట్ నిర్వాహకుడు ఈమంది ravi కేసులో పోలీసుల custody ముగిసిపోయింది మూడు రోజు. సో ఆయన సజ్జనారు ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు ఇచ్చాడని పోలీసులు చెప్తున్నారు. అడిషనల్ సిపి శ్రీనివాస్ తెలియజేసిన వివరాల ప్రకారం యూజర్ ఐడి, పాస్వర్డ్ అడిగితే గుర్తులేదు, మర్చిపోయా అని సమాధానం చెప్పినట్లు తెలిపారు. బ్యాంకు ఖాతాలపైన ravi ఎలాంటి సమాధానం చెప్పలేదట. ఈ నేపథ్యంలో ఎథికల్ హ్యాకర్ల సాయంతో హార్డ్ డిస్కులు, పెన్ డ్రైవ్లు ఓపెన్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక I Bomma ravi విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్టు పోలీసుల విచారణలో తేలింది. ప్రతి ఇరవై రోజులకు విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేసేవాడని గుర్తించారు. అయితే తనకు విదేశాలకు వెళ్ళడం ఇష్టమని ravi పోలీసులకు చెప్పినట్లు సమాచారం. వచ్చిన డబ్బులను ఎప్పటికప్పుడు ఖర్చు చేసేవాడు. I Bomma ravi తన స్నేహితుడు నిఖిల్, అతని సోదరికి పలుమార్లు నగలు నగదు లావాదేవీలు జరిపినట్టు పోలీసులు గుర్తించారు. అయితే ఐదు రోజుల custody లో భాగంగా మూడో రోజు విచారణకు I Bomma ravi ఏమాత్రం సహకరించలేదని పోలీసులు చెబుతున్నారు. యూజర్ ఐడి, పాస్వర్డ్ అడిగితే గుర్తులేదు, మర్చిపోయాను అని చెప్తున్నారట. హార్డ్ డిస్క్, పెన్ డ్రైవ్ పాస్కోడ్లను ఎథికల్ హ్యాకర్స్ సహాయంతో ఓపెన్ చేస్తున్నారు పోలీసులు. అలాగే రవికి ఫ్రాన్స్, నెదర్లాండ్స్ దేశాల్లో మెయిన్ సర్వర్లు ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. కొంతమంది అంటున్నట్టుగా నిజానికి I Bomma రవిని కౌన్సిలింగ్ చేసి దేశానికి ఉపయోగపడే ఏదైనా పని చేయిస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం కూడా. దయచేసి తప్పుగా అనుకోవద్దు స్వాములు. అలాంటి మేధావులు ఎందుకు పక్కదారి పడుతున్నారు, ఏం జరుగుతుంది, వాళ్ళని ఎలా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నది ఆలోచిస్తే బాగుంటుందని ప్రధాని మోడీ గారికి, నేను అలాగే ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులైన రేవంత్ రెడ్డి గారికి, అటు టెక్నాలజీ అంటే ఎంతో ప్రియమైన చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, వేడుకుంటున్నాను. రవిని దేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దండి ప్లీజ్. స్వామియే శరణమయ్యప్ప.